ఋగ్వేదం మనిషికి తెలిసిన ప్రపంచంలోనే అత్యంత పురాతన అతీంద్రియ రహస్యాలతో నిండిన మంత్ర సమాహారం. ఇందులో సృష్టి రహస్యాలు, గుప్త జ్ఞానం ఇవన్నీ బొమ్మల, ఉపమానాల, సంకేతాల రూపంలో దాచబడి ఉన్నాయి. ఇప్పటి నుండి కనీసం 3500 ఏళ్లు వెనక్కి వెళితే నగరాలు లేవు, పుస్తకాలు లేవు. ఆకాశం కింద అగ్నిగుండం చుట్టూ కూర్చుని ఉన్న ఋషులు కనిపిస్తారు. నక్షత్రాలను చూస్తూ బ్రహ్మాండ రహస్యాలను విశ్లేషించడం వారి నైపుణ్యత. ఆ భావాల నుండి ఆవిర్భవించినదే ఋగ్వేదం. 10 మండలాలు, 1028 సూక్తులు, దాదాపు 10,552 మంత్రాలతో కూడిన ప్రాచీన గీతా సమాహారం. ఆ మంత్రాల్లో కొన్ని యజ్ఞం, వర్షం, ఇంద్రుడు, అగ్ని లాంటి స్పష్టమైన అంశాల గురించి ఉంటే, కొన్ని మాత్రం రహస్య భాషల్లో చిహ్నాలు, సంకేతాలు, బొమ్మల వెనుక దాచిన గూఢార్థాలతో నిండి ఉంటాయి. ఋగ్వేదం మంత్రాల్లాంటి కవితలలో బంధించిన ఒక మహాశబ్ద విజ్ఞాన గ్రంథం. ఋగ్వేదం 10వ మండలంలోని 129వ సూక్తం Nasadiya Sukta. ఇక్కడ దేవుడు ముందుగా వచ్చాడా, సృష్టి ముందుగా వచ్చిందా అనే తర్కం గురించి వివరించబడింది. ఏమీ లేని అంధకార శూన్యతను వర్ణిస్తుంది ఈ సూక్తం. సమస్తం, స్థలం, కాలం, దిక్కులు, ధర్మం ఏదీ లేని ఒక అద్భుత శూన్య స్థితిని మనల్ని ఊహించుకోమని ఆదేశిస్తుంది. సృష్టి రహస్యం గురించి ఖచ్చితమైన సమాధానం పక్కన పెడితే, ఎప్పుడూ ఒక ఆశతో, ఆధ్యాత్మిక విచారణతో మనిషి జీవించేలా చిత్రీకరించబడింది. ఋగ్వేదం 10వ మండలం 90వ సూక్తం పురుష సూక్తం. బ్రహ్మాండాన్ని ఒక మహాయజ్ఞ వేదికగా, మానవ సమాజాన్ని ఆ యజ్ఞంలో పుట్టిన అవయవాల్లా చూపిస్తుంది ఈ సూక్తం. ఇక్కడ పురుషుడు అనేది ఒక మనిషి కాదు, సర్వలోకాలను అంతర్భూతం చేసుకున్న ఒక మహాకాయ బ్రహ్మాండ శరీర సూత్రం. ఇందులో అత్యంత రహస్యమైన భాగం వర్ణ వ్యవస్థకు ఇచ్చిన సంకేత రూపం. పురుషుని శరీరం నుండి వివిధ భాగాలు అంటే శిరస్సు, భుజాలు, నాభి, పాదాలు వేరువేరు సామాజిక పాత్రలుగా చిత్రీకరించబడ్డాయి. ఈ సూక్తం తాత్పర్యం ఏంటంటే, ప్రపంచం ఒక జీవ శరీరం. ఆ శరీరంలో ప్రతి ప్రాణి, ప్రతి వర్ణం, ప్రతి శక్తి ఒక అవయవం మాత్రమే అని. ఋగ్వేదం 10వ మండలం 121వ సూక్తం Hiranyagarbha సూక్తం. సర్వ సృష్టిని తనలో మోసుకుని తిరిగిన బంగారు గర్భం. ఈ హిరణ్య గర్భం అనేది ఒకవైపు స్పష్టంగా సృష్టికర్త భావం, మరోవైపు గర్భస్థితిలో ఉన్న విశ్వ సంకేతం. మొత్తం విశ్వం ఒకే ప్రకాశ గర్భం నుంచి విస్తరించిందని చూపే ఆధారం. ప్రతి మనిషి హృదయంలోనూ అదే జ్యోతి చిన్న ప్రతిబింబంగా ఉంటుందని అనే ఉపమానం. ఈ గూఢార్థాలు మనిషిని బాహ్య బ్రహ్మాండం నుండి అంతర్భావ బ్రహ్మాండం వైపు తీసుకువెళతాయి. ఋగ్వేదంలో చాలామందికి మొదట కనిపించేది ఇంద్రుడు, వర్షాలు కురిపించే దేవుడు. అగ్ని యజ్ఞాగ్ని, వాయువు గాలి, సోమ ఓ ఔషధ రసం. ఇవే అత్యంత రహస్య సంకేతాలుగా కూడా పరిగణించబడతాయి. అగ్ని అంటే బాహ్య అగ్ని మాత్రమే కాదు, లోపల జ్వలించే జ్ఞానాగ్ని, తపస్సు, సంకల్పశక్తి. ఇంద్రుడు అంటే కేవలం యుద్ధదేవుడే కాదు, విజ్ఞానం, ధైర్యం, అంతర్భావ శక్తి, మనస్సు యొక్క విజయవంతమైన స్థితి. వాయువు అంటే ఊపిరి, ప్రాణశక్తి. తర్వాత యోగశాస్త్రంలో విస్తరించిన ప్రాణవాయువుల మూల సూక్త స్వరూపం.
సోమ అంటే కేవలం మద్యం కాదు, ఆనంద స్వరూపం, పరమానందంలో తేలడం, దైవానుభూతి అనే గూఢార్థంతో చర్చించబడింది. ఋగ్వేదంలో ఎంతో సాధారణంగా కనిపించే పదాల్లో దాగిన గూఢార్థాలు కనిపిస్తాయి. గో అంటే గోవు, సాధారణ అర్థం పశువు, కానీ రహస్య అర్థం జ్ఞానం, వెలుగు, వివిధ రకాల బుద్ధి ప్రకాశాలు. అశ్వం అంటే గుర్రం, దూసుకెళ్లే ప్రాణశక్తి, జీవబలం, ఇంద్రియశక్తి, కర్మశక్తిని సూచించే గూఢ సంకేతం. అద్రి లేదా పర్వతం, జడత్వం, ఆలస్యం అనే అంతరాయాన్ని సూచించే బింబం. అగ్ని ఇంద్రులు పర్వతాన్ని పగలగొట్టారు అంటే మంత్రశక్తితో అజ్ఞాన రూప పర్వతం విచ్ఛిన్నమైందని ఆధ్యాత్మిక సందేశం. అసురులు, రాక్షసులు అంటే బాహ్య శత్రువులే కాదు, కోపం, మోహం, లోభం, అసూయ, అహంకారం లాంటి అంతరంగిక శత్రువులుగా కూడా అర్థం చేసుకునే సైకాలజికల్ సింబల్స్. ఇలాంటివి డీకోడ్ చేస్తూ వెళ్తే ఋగ్వేదం ఒక్క పురాతన మత గ్రంథంగా కాకుండా మనస్సు, చిత్తం, సంస్కారాల మీద పనిచేసే ఒక సైకో స్పిరిచువల్ కోడ్ బుక్లా మారిపోతుంది. శబ్దం, మంత్రం అనేది కేవలం పూజ కోసమే వినిపించే గీతం కాదు. స్వరం, ఛందస్సు, భావ సంకల్పం ఒకటై మనస్సు ప్రకృతిలోని సూత్ర స్థాయిలపై ప్రభావం చూపే ఒక గుప్త శాస్త్రం. ఋగ్వేదం అందుకే ప్రపంచంలోనే అత్యంత పురాతన, అత్యంత రహస్య శబ్ద ఆలయం. ఇక్కడ ప్రతి సూక్తం ఒక ద్వారం, ద్వారం వెనుక ఇంకో లోకం, ఆ లోకానికి తాళం శ్రద్ధగా వినే శబ్దం, దానితో పాటు ధ్యానం.